నీ బలహీనతలో ప్రభువుపై ఆనుకో. అనేకసార్లు మనుషులు మనలో ఉన్న బలహీనతలను చూసి అసహ్యించుకుంటారు, హేళన చేస్తారు, నీకు చేత కాదు అంటారు, చులకనగా చూస్తారు. ఆరోగ్యాన్ని బట్టి, చదువును బట్టి, మన మనస్తత్వాన్ని బట్టి, రంగును బట్టి, ఇంటిని బట్టి, హోదాను బట్టి అనేకులు తక్కువగా చూస్తూ ఉంటారు. అదేవిధంగా కొందరిని ఇంకొందరు బలహీన బలహీనతల నోటి దురుస్తనము, కోపం, శరీర అవయవాల లోపంతో ఉంటే అట్టి బలహీనతను బట్టి కూడా నిన్ను నిందిస్తూ ఉంటారు. పలకరించడానికి కూడా ఇష్టపడకుండా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దేవుడు మాత్రం మనుషుల వలె వేలెత్తి చూపించరు, అపహాస్యం చెయ్యరు. కానీ మన బలహీత బలహీనతను బట్టి మనకి సహాయం చేస్తారు, తన చెయ్యి అందిస్తారు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, హత్తుకుంటాడు. కాబట్టి మన బలహీనతలో దేవునిపై ఆధారపడటం నేర్చుకుందాం.